MSR twenty seven న్యూస్కు స్వాగతం. కర్నూలులో నాలుగో వార్డు అంగన్వాడీ సెంటర్ నందు వార్డు ఇన్ఛార్జ్ ఊట్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ పద్నాలుగో తారీఖున చాచా నెహ్రూ గారి జయంతి సందర్భంగా బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కర్నూలు నగర మహిళా అధ్యక్షురాలు రాజ్యలక్ష్మి, నాలుగో వార్డు బూత్ ఇన్ఛార్జీలు నరసింహులు, సయ్యద్ బాషా, పద్మ, కమల, నాగేశ్వరమ్మ, మాలిని, ఫయాజ్, మున్వార్, భాస్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాలుగో వార్డు బూత్ ఇన్ఛార్జ్ ఊట్ల రమేష్ బాబు మాట్లాడుతూ, బాలల దినోత్సవం సందర్భంగా నెహ్రూ గారి చిత్రపటానికి పూలమాల వేసి అనంతరం బాలలతో కేక్ కట్ చేశారు. పిల్లలు, పెద్దలు నెహ్రూ గారిని ఆదర్శంగా తీసుకోవాలని, పిల్లలు చదువులో శ్రద్ధ చూపించి ముందుకెళ్లాలని, దేశాన్ని అభివృద్ధి పథంలో నడపాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్. నవంబర్ ఫోర్టీన్త్ అంటేనే మనకు గుర్తొచ్చేది చిన్నపిల్లలు. చిన్నపిల్లలు ఈరోజు నెహ్రూ గారి జన్మదినం కాబట్టి ఆయనకు చిన్నపిల్లలు అంటే ఎంతో ఇష్టము. కాబట్టి ఈరోజు ఆయన జన్మదినం రోజునే చిల్డ్రన్స్ డేగా ప్రకటించినారు మన సెంట్రల్ గవర్నమెంట్. కాబట్టి మన దేశంలో ప్రతి ఒక్కరూ ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్న చిన్న చిన్నపిల్లల దినోత్సవం జరుపుకుంటారు, బాలల దినోత్సవం జరుపుకుంటున్నాము. బాలల నెహ్రూ గారికి ముఖ్యంగా చిన్నపిల్లలంటే చాలా చాలా ఇష్టము. ఆయన ప్రతిరోజు కూడా పిల్లలంటే ఇష్టపడుతున్నారు కాబట్టి ఆయన ఆయన చేసే పిల్లలకు ఎటువంటి కార్యక్రమాలు అయితే చేశారో ఆ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఆయన జన్మ జన్మదినం రోజునే బాలల దినోత్సవంగా మన వాళ్ళు ప్రకటించారు. అలాగే మేము కూడా ఇక్కడ మా వార్డులో, నాలుగో వార్డులో టీజీ భరత్ గారి ఆశీస్సులతో మా అంగన్వాడీ స్కూల్లో ఉన్నటువంటి రెండు స్కూల్స్ ఉన్నటువంటి చిన్న పిల్లలకు మేము ఇక్కడ కట్ చేసి, వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరము.